చంద్రబాబు నాయుడు మేకవన్య పులి లాంటి వాడని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరోసారి రుజువైందని ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన రూరల్ నియోజకవర్గంలోని నలభై ఒకటో డివిజన్లో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు, నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, వాలంటీర్లు అవ్వతాతలకు సేవలు నిర్వహిస్తుంటే అవ్వతాతలు కాళ్ళరిగేలా, కాళ్ళు నొప్పులు పుట్టేలా నిలబడేలా చంద్రబాబు నాయుడు చేశాడని, కోర్టుకు వెళ్లి మరీ వాలంటీర్లను తొలగించి ఎండల్లో అవ్వాతాతలను నిలబెడుతున్నాడని ఆయన దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి పోయినా కూడా ప్రజలు మమ్మల్ని స్వాగతించడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. నిన్నగాక మొన్న పెన్షన్లో ఆప వాలంటీర్ల ద్వారా ఇచ్చే పెన్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చాడు. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ముసలి వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి పెన్షన్లు వచ్చాయి. వాళ్ళని తిప్పుకోవడం, క్యూల్లో పెట్టడం అనేది ధర్మం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు ఆరు గంటలకే వాళ్ళ ఇళ్లకు చేర్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మనుషులు కోర్టులో వేసి దాన్ని ఆపడం చాలా దుర్మార్గమైన చర్యని దాన్ని ఖండిస్తూ ఈరోజు ప్రజలు మాకు చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి రాబోయే రోజుల్లో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేసి నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని కూడా తెలియజేసుకుంటూ, ఎక్కడా కూడా రౌడీజానికి కానీ, అరాచకాలకు కానీ, కబ్జాలకు కానీ తావు లేకుండా ప్రశాంతమైన పాలన అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.